Hello my dear friends, welcome back to our channel my soul style. నేను వెజిటేబుల్ దోశ కోసం అంతా రెడీ చేస్తున్నాను. చూడండి ఎలా చూపిస్తాను. మీరు కూడా ఎవరే ఎవరికైనా ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంటే పిండి ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది, కొంచెం మిగిలిపోయి పులిసిన పిండి ఉంటుంది. దాన్ని ఏం చేయాలో తెలియకుండా ఉంటాం కదా. అలాంటప్పుడు ఇట్లా చేసుకున్నా ఉంటే చాలా టేస్టీ టేస్టీగా అద్భుతంగా తిన్ ఉంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు, పిల్లలు కూడా తింటారు. చాలా బాగుంటుంది, మంచి హెల్దీ కూడా. దీనికి ఏమేమి వేయాలో ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. కొంచెం ఆయిల్ వేడెక్కినిచ్చి ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్ ఒక వన్ ఆనియన్ తీసుకున్నా నేను, పెద్దది సన్నగా తరుక్కున్నది ఇందులో వేసా. ఇప్పుడు బాగా కలుపుకుందాం కలిసేలాగా. నెక్స్ట్ కొంచెం వేగనిద్దాం దీన్ని. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము, మంచిగా కలర్ వస్తుంది. పసుపు వేస్తున్నాను నేను. ఇంకా తర్వాత కొద్దిగా ఒక చిన్న ముక్క తీసుకున్నా నేను, అంటే అల్లం ముక్క చిన్న ముక్క తీసుకున్నా, కట్ చేసుకున్నా. స్మాల్ పించ్ ఆఫ్ అల్లం ముక్క కొంచెం కట్ చేసి బాగా కచ్చపచ్చ దాన్ని నలగొట్టేసి వేస్తున్నా. ఎందుకంటే మంచిగా బాగా డైజెషన్ బాగా అవుతుంది. ఎందుకంటే మనం పులిసిన పిండి అంటున్నాం కదా. నెక్స్ట్ టమోటా, రెండు టమోటాస్ సన్నగా కట్ చేసుకుని టమోటాస్ వేసుకుంటున్నా. ఇప్పుడు సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ కొంచెం కొద్దిగా.
ఇవి కొంచెంసేపు వేగనిద్దాము. కొంచెం దీనికి దీనికి తగ్గట్టు దాంట్లో ఆల్రెడీ వేస్తాం కాబట్టి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. దీనికి తగ్గట్టు ఇప్పుడు మనం వేస్తున్న పోపుకు తగ్గట్టు ఈ టేస్ట్కి కొంచెం ఉప్పు వేస్తున్నా, కొద్దిగా లిటిల్ బిట్ ఆఫ్ ఉప్పు, కల్లుప్పు వేస్తున్నా. కొంచెంసేపు వేగనిద్దాం ఇలాగే. మగ్గింది ఇవంతా, ఇవి మగ్గింది. ఇప్పుడు ఏంటంటే కరివేపాకు కొంచెం వేస్తున్నా, ఒక కొద్దిగానే, మరీ ఎక్కువేం కాదు, సన్నగా కట్ చేసుకున్నా నేను. ఎందుకంటే దోశలోకి వేస్తున్నాం కదా, కర్రీ కాదు కదా, కాబట్టి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మింట్ అండి, మింట్ ఒక ఇప్పుడు కన్నా ఎక్కువే తీసుకున్నాను మింటు, పుదీనా అవి కూడా సన్నగా కట్ చేసుకున్నా నేను. ఆకులు ఆకులుగా, మరీ పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే బాగోదు కదా, అందుకని సన్నగా కట్ చేసి వేసుకున్నా. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, వేడికే సరిపోతుంది. అసలు ఈ వేడిలో వేసేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ దోశలో కా దోశ కూడా మనం కాలుస్తాం కదా. ఇప్పుడు మీకు చెప్పలే, సారీ మర్చిపోయాను. మింట్ వేసాను కదా. తర్వాత ఇదేమో కొత్తిమీర, కొత్తిమీర కూడా అట్లాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఒక గుప్పుడు కన్నా ఒక రెండు గుప్పుళ్ళు అనుకోండి, అలా వేసాను నేను. అది కూడా కొత్తిమీర కూడా ఇప్పుడు ఈ వేడికే సరిపోతుంది. ఇంకేమేం ఈ స్టవ్ ఆపేసినాక ఇవి రెండు వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది బాగా చల్లారాల, చల్లారిన తర్వాత మనం దీన్ని తీసి పిండిలో కలుపుకుందాం, ఓకేనా? మరి చల్లారనిచ్చి అది కలిపి నేను చూపిస్తా దోశ వేసి. బాగా చల్లారిపోయింది. ఈ మిశ్రమాన్ని అంతా తీసి మనం ఇప్పుడు పిండిలో వేసి కలిపేసుకుందాము. కలిపేసుకొని దోశ వేయడమే. నేను దాంట్లో వేసి కలిపి చూపిస్తా. ఇది పిండి ఈ మాత్రం ఉంది కన్సిస్టెన్సీ, ఎంత మాత్రం కలుపుకుంటే చాలు. కొద్దిగా తీసుకున్నా నేను. దీనిలోకి ఎంత మొత్తం వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని దోశ వేసుకోవడమే. కొద్దిగా లిటిల్ బిట్ ఆఫ్ నేను సోడా వేస్తాను దీనిలోకి. చూసారా, కొంచెం చిటికెడు అంటే చిటికెడే వేస్తున్నా, ఎక్కువ వేయద్దు మరి. సోడా వేసాం కదా, దానిపైన కొంచెం జస్ట్ వాటర్ వాటర్ పడాలి దానికి.
అది కరిగేలాగా వాటర్ పడాలి అంతే. ఇంక ఇప్పుడు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాం దీన్ని మిశ్రమాన్ని మొత్తము. చూడండి ఎంత బాగుందో, బాగా గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా ఉంది కదా. ఇట్లా కలిపేసుకొని దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. పిండి ఎప్పుడన్నా మిగిలిపోయినప్పుడు ఇట్లా వాడుకుంటే మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దోశ పైన ఇప్పుడు ఇట్లా బాగా మరి ఎక్కువ పలసగా రుద్దొద్దు, ఒక మాదిరిగానే ఉండాలా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. బాగా కాలనిద్దాం. ఇప్పుడు కొంచెం దీనిపైకి ఆయిల్ వేసుకుందాం. కొంచెం కాలనిచ్చి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెంసేపు కాగనిద్దాం, దాన్ని కాలనిద్దాం. ఇప్పుడు టర్న్ చేసుకుందాం, ఎందుకంటే రెండు పక్కల కాలాలి, ఒక పక్క కాలితే సరిపోదు. కొంచెం అన్నీ వేసుకున్నాం కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఊతప్పంలాగా టూ సైడ్స్ కాలాలి. టూ సైడ్స్ కాలితేనే బాగుంటుంది. అదేవిధంగా ఇందాక పోసినట్టే ఇట్లా అన్నీ పోసేసుకోవాలి. సేమ్ అన్నీ ఇంతే పోసుకోవాలి. పోసుకొని బాగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. దీనికి మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం. బాగా ఎడ్జెస్లో కూడా వచ్చేలాగా ఇది కాలనిచ్చి టర్న్ చేసుకోవడం. ఇంకా ఇది అండి, ఇట్లా వచ్చాయి. చాలా మెత్తగా, చాలా బాగా స్మూత్గా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా మెత్తగా మెత్తగా వచ్చాయి. సా ఇట్లా నేనైతే సాస్ వేసుకున్నాను, టమోటా సాస్ వేసుకున్నాము. మీరు టమోటా కారం వేసుకోవచ్చు, లేదా పల్లీ చట్నీ వేసుకోవచ్చు, దేనితోనైనా తినచ్చు. చాలా బాగుంది. నేను ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇందులో మిర్చి వేసాం కదా, మిర్చి వేసాము, తర్వాత అల్లం పేస్ట్ వేసాం కదా, కాబట్టి సరిపోతుంది. చాలా సూపర్ ఉంది, చాలా సూపర్ ఉంది టేస్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకెట్లా వచ్చింది, మీకేమనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరి నేనైతే ఇలా చేస్తున్నాను. పిండి మిగిలినప్పుడు పిండి మనం దాన్ని పడేయాల్సిన అవసరం లేదు. అట్లా అని చెప్పేసి ఇన్స్టెంట్గా ఇట్లా మన దగ్గర వెజిటేబుల్స్ ఆకుకూరలా ఉంటే ఇంకా ఈ ఫర్దర్గా ఏ ఎలాంటి ఆకుకూరలతో కూడా వేయచ్చు అనేది నేను వేసి చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదండి. ఓకే ఓకే అండి. మీరు మీకు ఎట్లా ఉంది, మీరు ట్రై చేసిన దానికి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు తప్పకుండా నాతోటి షేర్ చేయండి. ఓకే, thank you అండి. Thank you. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much అండి.